ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి నూతనంగా ఎంపిక చేయబడిన పోపు గారు పేరేంటో మీకు తెలుసా? పద్నాలుగవ లియో పోపు గారు, లేకపోతే పద్నాలుగవ సింహరాయ పోపు గారు. ఏంటి ఈ ప్రత్యేకత? ఎందుకు ఈయన లియో అన్న పేరును తీసుకున్నారు అని మనం గనక పరిశీలన చేస్తే దీనికి కొన్ని చారిత్రాత్మక కారణాలు ఉన్నాయి ప్రియులారా. సో ప్రస్తుతానికి ఉన్న పద్నాలుగో లియో పోపు గారికి ముందు ఇంకా చాలామంది లియో అన్న పేరు వాడుకున్నారు. ఉదాహరణకి పదమూడవ లియో పోపు గారు చాలా గొప్ప పోపు గారు. ఆయన ఆయన పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో ఒక లేఖను విడుదల చేశారు. దేని గురించి? సామాజిక న్యాయం గురించి. ఆ లేఖ పేరు కొంచెం కష్టంగా ఉంటుంది. రేరుమ్ నొవారుమ్ అనే ఒక ఎన్సిక్లికల్ని ఆయన రాశారు. దాంట్లో దేని గురించి రాశారంటే సామాజిక న్యాయం, సంఘములో సమాజంలో మనకి ఇది ఒక సామాజిక స్పృహ కలిగి జీవించాలి, సంఘాన్ని సంఘంలో నీతి న్యాయం ఉండేటట్లు మనందరం చూడాలి. అదేవిధంగా కార్మికుల హక్కుల గురించి ఈ పోపు గారు రాశారు. ఏ పోపు గారు? పదమూడవ సింహరాయుల పోపు గారు. మనం తెలుగులో సింహరాయులు అంటాం, ఇంగ్లీష్లో లియో అంటాం. ఈ పదమూడవ లియో పోపు గారు కార్మికుల హక్కుల గురించి, సామాజిక న్యాయం గురించి, ఆర్థిక నైతికత గురించి ఆయన రాశారు ప్రియులారా. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పోపు గారు ఆ పోపు గారిని, పదమూడవ లియో పోపు గారిని ఉద్దేశించుకొని ఈయన తన పేరుని, అసలు ఈయన ఒరిజినల్ పేరు ఏంటంటే రాబర్ట్ ఫ్రాన్సిస్ ప్రెవోస్ట్, కానీ ఇతని పేరు ఏ పేరు తీసుకున్నారు? లియో ఫోర్టీన్త్, పద్నాలుగవ సింహరాయల పోపు గారుగా ఆయన పేరు స్వీకరించారు. ఆయన యొక్క బాటలో ఈయన కూడా సామాజిక న్యాయం, మరి అన్ని చోట్ల మరి సమాజంలో నీతి న్యాయం ఉండాలని ఈయన ఈయనలో ఒకలాంటి ఆ ప్రేరేపణ ఉంది ప్రియులారా. మనం బైబిల్ను పరిశీలిస్తే యాకోబు రాసిన లేఖ దాంట్లో ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయములో నాలుగవ వచనం చూస్తే యాకోబు గారు అంటారు, ఇదిగో మీ పొలములో పనిచేసిన కూలోల కూలీలు మీరు ఎగగొట్టారు, బిగబట్టారు, ఆ కూలీల ఏడుపులు నా చెవులో వినపడుతున్నాయి, తప్పకుండా మిమ్మల్ని శిక్షిస్తానని ధనవంతుల్ని హెచ్చరిక చేస్తున్నారు. కూలోళ్ళను మనం ప్రేమించాలి, మన దగ్గర పనిచేసే వాళ్ళని గౌరవించాలి, ఆదరించాలి. మన పోపు గారు కోరిక అదే, సామాజిక న్యాయం, పనివారిని ప్రేమించాలి, గౌరవించాలి. అదేవిధంగా మీరు కూడా పనివారిని గౌరవించండి, ప్రేమించండి. ఆమేన్.